ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఇలా గుడ్లను చక్రాల్లాగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పాన్ పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 2 టమోటాలు, అల్లం వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర, 4-5 పుదీనా ఆకులు ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేగాయి. అందులోకి మసాలా వేసి వేయించండి. వాటర్ అంతా సపరేట్ అయ్యి ఆయిల్ బాగా తేలే వరకు వేయించుకోవాలి మసాలా. చూడండి, ఆయిల్ బాగా కనిపిస్తుంది కదా. ఇలా ఆయిల్ తేలే వరకు మసాలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా గరం మసాలా. మిరియాల పొడి వద్దంటే కారం ఇంకొంచెం వేసుకోవచ్చు. లో ఫ్లేమ్ పెట్టేసి మసాలా అంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పాల మీద మీగడైనా పెరుగు మీద మీగడైనా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ వేశాను. ఇది 30-40 సెకండ్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టు కొద్దిగా వాటర్, మరీ పలుచగాను కాకుండా చిక్కగాను కాకుండా వాటర్ వేసుకొని ఇలా ఆయిల్ తేలే వరకు ఉంచిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ను ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. ఇలా అయితే ఉప్పు కారం బాగా గుడ్లకు పడుతుంది. చూడండి, ఇలా ఇది ఒక 3-4 మినిట్స్ మనము ఉడికించాలి. మీడియం మంట పైన పెట్టి 3-4 మినిట్స్ ఉడికించుకోవాలి. చివరగా కస్తూరి మేతి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.